Telangana Sangareddy district Sasipet mandal Pottipalli village. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, ఏక్ లాక్ పచాస్ హజార్, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. కొద్దిగా పరిస్థితి బాగాలేదనమాట, అందుకోసం గణేష్ ఎట్లా అమ్ముతున్నాడు. పైసలు గిడంగా ఆగుతారు, తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే ఒక వారం రోజులు ఆగుతుంటున్నాడు. సగం పైసలు ఇచ్చి సగం పైసలు వారం దినాల కానీ అంటున్నాడు అనమాట. ముందే అడిగిన ఉంటాయి అన్నకి. ఏం పేరు నీ పేరు?
రమేష్.
రమేష్. తినాలేదా? కామెడీ చేస్తున్నా కానీ మీరు పని కట్టుకొని గిడంగా చూసుకోండి. మీరు అన్నిటికీ ఫుల్ గ్యారంటీ చూడండి. పొడి సూట్ గిట్లా అట్లా ఏం లేదు. ఒకేది కావాలంటే ఒకే తీయడు. నేను గిటంగా అడిగిన ఉంటే ఒకే తీస్తా అంటే ఇయ్యి అంటున్నాడు. రెండింటిని తీసుకున్నాలే. సరే మరి ఇక్కడ జరసేపు మేత తినేది తీద్దాం. పన్నెండు చిన్న వీడియో ఉన్నదంట ఒకటి, ఇంకో ఆయన ఫోన్లో ఉన్నదంట, నాకు వాట్సాప్ చేయమని అని ఉంటే అదేది కలిపి పెడతా. ఇక్కడ రా, పక్కకి రా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.